ఈ వీడియోలో మనం లక్ష్మీదేవికి ఇష్టమైన మార్గశిర మాసం గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి డిసెంబర్ పంతొమ్మిది వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ నెలలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెలలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజ శ్రద్ధలతో పూజిస్తారో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుందని, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, అలాగే భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ ఇంటి సంపద కూడా పెరుగుతుందని స్వయంగా లక్ష్మీదేవి వరం ఇచ్చిందంట. ఐదు లక్ష్మీ గురువారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి లక్ష్మీవారం నవంబర్ ఇరవై ఏడవ తేదీ, రెండవ లక్ష్మీవారం డిసెంబర్ నాలుగవ తేదీ, మూడవ లక్ష్మీవారం డిసెంబర్ పదకొండవ తేదీ, నాలుగవ లక్ష్మీవారం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ, అలాగే ఐదవ లక్ష్మీవారం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నాడు వచ్చాయి. ఐదు లక్ష్మీ గురువారాలలో స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఆవు నెయ్యితో దీపారాధన చేసి వివిధ రకాల నైవేద్యాలను నివేదించాలి. ఒకటవ లక్ష్మీ గురువారం వచ్చేసి పులగం, రెండవ లక్ష్మీ గురువారం వచ్చేసి అట్లు తిమ్మనం, మూడవ లక్ష్మీ గురువారం పాయసం అప్పాలు, నాలుగవ లక్ష్మీవారం చిత్రాన్నం గారెలు, అలాగే ఐదవ లక్ష్మీ గురువారం వచ్చేసి పూర్ణం బూరెలు. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాల్లో ఒక్కో వారం ఒక్కో నైవేద్యాన్ని నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే మీ కుటుంబంలో ఉన్న ఆర్థికపరమైన కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవు పాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమలతో అర్చన చేస్తే చాలా మంచిది. అలాగే ఈ మార్గశిర మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ఎదురుగా పసుపు కుంకుమలు పెట్టుకోండి. స్త్రీలు ఉదయం స్నానం చేసి ఈ శుక్రమూఢమి ఉన్న రోజులు ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు ఇప్పుడు చూద్దాం. ఈ శుక్రమూఢమి సమయంలో పెళ్ళిళ్ళు, పెళ్లి చూపులు నిర్వహించడం, వివాహాలు జరిపించడం అసలు చేయకూడదు. అలాగే నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించకూడదు. ఇక కొత్త వాహనాలు కొనడం మానుకోవాలి. అదేవిధంగా చిన్నపిల్లలకు పుట్టి వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం కూడా చేయకూడదు. అలాగే బోర్లు బావి తవ్వకూడదు. అదేవిధంగా యజ్ఞాలు, దేవుడి ప్రతిష్టలు కూడా నిర్వహించకూడదు. ఇక కొత్త ప్రయాణాలు మానుకోవాలి. అలాగే భూమి పూజలు చేయకూడదు. అలాగే కొత్త పనులను కూడా నిర్వహించకూడదు. ఈ మూడమి సమయంలో ఎలాంటి వాటికి దూరంగా ఉంటే సరిపోతుంది. అయితే ఈ శుక్రమూఢమి సమయంలో ఎలాంటి పనులు చేయాలంటే శ్రీమంతం వేడుకలు, చిన్నపిల్లలకు నామకరణం, అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. నవగ్రహ శాంతులు మరియు హోమాలు కూడా చేసుకోవచ్చు. పాత ఇంటికి.
మరమ్మతులు చేయవచ్చు. ఈ విధంగా శుక్రమూఢమి సమయంలో ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.